జై శ్రీకృష్ణ. ఈరోజు మనం తిరుప్పావైలోని ముప్పైవ పాసురము గురించి, దాని తాత్పర్యం గురించి తెలుసుకుందాము. ఈ పాసురములో గోపికలందరూ శ్రీకృష్ణుని సమీపించి మంగళము పాడి పరయను వాద్యమును లోకుల కొరకును భగవద్దాస్యము కొరకును పొంది ఉన్నారు. తరువాత వ్రత ఫలితమును గురించి ఈ పాసురములో చెప్పారు. ఈ పాసురం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து சேயிழையார் சென்றிரஞ்சி அங்கப்பறை கொண்ட ஆற்றை அணிப்புதுவை பைங்கமலத்தன் தெரியல் பட்டர்பிரான் கோதை சொன்னா செங்கத்தமிழ் மாலை முப்பதுனும் தப்பாமே இங்கிப்பறை சுரை பாரி ஈரிரண்டு மால்வர் தோழ செங்கண் திருமுகத்து செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெத்து இன்புருவ ரெம்பாவாய்.
పాసురం యొక్క తాత్పర్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఓడలతో కూడిన క్షీరసముద్రమును మదింపజేసి లక్ష్మీదేవిని పొంది మాధవుడని పిలువబడు వానిని, బ్రహ్మరుద్రాదులను కూడా తమ తమ పనులందు నియమించువాడు అగు వానిని, రేపల్లెలో చంద్రబింబం వంటి ముఖము కలిగి అపురూపమైన ఆభరణములు దాల్చిన గోపికలు సమీపించి మంగళం పాడి పరాను వాద్యమును లోకుల కొరకును భగవద్దాస్యమును తమకు తమ కొరకును పొందియున్నారు. ఆ ప్రకారము లోకమున కంతకును ఆభరణమైన శ్రీ విల్లిపుత్తూరులో అవతరించి ఎల్లప్పుడూ తామరపూసల మాలికను మెడలో ధరించు శ్రీ భట్టనాథుల పుత్రిక పుత్రికయగు గోదాదేవి ద్రవిడ భాషలో ముప్పది పాసురములను మాలికగా సంతరించినది. ఈ ముప్పది పాసురములను క్రమముగా తప్పక చదువువారు గోపికలు శ్రీకృష్ణుని నుండి పొందిన ఫలమును, గోదాదేవి వ్రతమును ఆచరించి పొందిన ఫలమును కూడా పొందెదరు. కేవలము చదువు చేతనే తామర పువ్వు రేకుల వంటి కన్నుల కలవాడు, ఎత్తైన భుజము శిరస్సులు కలవాడు, లక్ష్మీ భర్తయు నాలుగు భుజములు కల శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడై సర్వత్రా సర్వదా ఆనందమును ప్రసాదించును. ఆండాళ్ తిరువగడే శరణం. జై శ్రీకృష్ణ.